I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love.
Telangana రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచిన వికారాబాద్ జిల్లా నవాబుపేట మండలం ఎల్లకొండ గ్రామంలో శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి వారి జాతర బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మార్చి ఎనిమిదో తేదీన శనివారం నవమి రోజున ఉదయం నాలుగు గంటలకు పల్లకి సేవ జరిగింది. ఉదయం ఆరు గంటలకు అగ్నిగుండ మహోత్సవం నిర్వహించారు.
ఉదయం ఆరు గంటలకు అగ్నిగుండ మహోత్సవం నిర్వహించారు. అదేవిధంగా ఉదయం ఎనిమిది గంటలకు అభిషేకం, అమ్మవారికి విశేష అర్చన చేశారు. ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాల నుంచి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం జరిగింది. అదేవిధంగా మరుసటి రోజు అనగా మార్చి తొమ్మిదవ తేదీ ఆదివారం దశమి రోజున ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు ఉంటాయి. అదే రోజు సాయంత్రం ఆరు గంటలకు కలశారోహణము కార్యక్రమం ఉంటుంది అని ఆలయ కమిటీ తెలియజేసింది. అదేవిధంగా మార్చి పదవ తేదీన సోమవారం తెల్లవారుజామున ఉదయం నాలుగు గంటలకు రథోత్సవం ప్రారంభమవుతుంది. అదేవిధంగా బ్రహ్మోత్సవాలలో భాగంగా పదకొండవ తేదీన ద్వాదశి రోజున నిండు జాతర ఉంటుంది. పన్నెండవ తేదీన బుధవారం త్రయోదశి కార్యక్రమం ఉంటుంది. అందువల్ల సమస్త భక్తులు ఈ ఉత్సవ కార్యక్రమాల్లో భక్తి శ్రద్ధలతో పాల్గొని బ్రహ్మోత్సవాలు నిర్వహణలో తమ వంతుగా వస్తురూపేణ సహాయ సహకారాలను అందించి శ్రీ పార్వతీ పరమేశ్వరులను దర్శించి తరించి వారి కృపకు పాత్రులు కాగలరని గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలు కోరారు. మరిన్ని వివరాలకు Madupati Nageswarayya Swamy cell number seven double nine five three six zero four two five నంబర్లో సంప్రదించవచ్చు.
శివస్వరూపులైన భక్త మహాశివులందరి కూడా మా యొక్క నమస్కారములు. వాగర్తావివ సంపృక్తో వాగర్త ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరో. ఈ సృష్టికంతా కూడా మూలము ఆ పార్వతీ పరమేశ్వరుడు. కాబట్టి ఇట్టి ఎల్లకొండ గ్రామము పార్వతీ పరమేశ్వర స్వామి దేవాలయం నందు చాలా పురాతనమైన విశేషమైన స్థల పురాణం కల చాలా పవిత్రమైన ప్రదేశము. దాదాపు వెయ్యి సంవత్సరాలు కల పురాతనమైన దేవాలయము. పార్వతీ పరమేశ్వరుడుగా ఆది దంపతులుగా వెలిసి ప్రతి ఒక్కరి కూడా కోరుకున్న విధములుగా వారికి కోరికలిస్తూ ఎలాంటి కష్ట దుఃఖములున్నా కూడా అక్కడికి విచ్చేసి స్వామివారి దర్శనం చేసుకున్న వారికి ఎలాంటి కష్ట దుఃఖములున్నా కూడా తొలగిపోయి శుభప్రదంగా చాలామంది కూడా జరుగుతూ ఉన్నాయి. అట్టి విశేషమైన ప్రదేశం నందు ఎల్లకొండ గ్రామం నందు పార్వతీ పరమేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భక్త మహాశయులు విచ్చేసి ఈ యొక్కటి పార్వతీ పరమేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి విచ్చేసి, ఇంకోటి ఏమిటంటే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున అంటే మానవులు పెళ్లి చేసుకున్నప్పుడు మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున అంటే మా యొక్క జీవనం బాగుండాలనే ఉద్దేశంతో కళ్యాణం చేస్తాము. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏమిటి అంటే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య సప్తలోకానాం ఊర్ధ్వభాగేహి అంటే కింద ఏడు లోకాలు పైన ఏడు లోకాలు దాటి వచ్చి భూలోకంలో పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరగడం జరుగుతుంది. ఈ కళ్యాణం కూడా ఎందుకొరకు అంటే మనము దైవ కార్యక్రమాలు అలాగే దేవుని కళ్యాణాలు ఎందుకోసం చేస్తామంటే లోకమంతా కూడా సుభిక్షముగా ఉండాలని, ప్రకృతి కూడా అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని, సర్వే జన సుఖినో భవంతుగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పార్వతీ పరమేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి విచ్చేసి మీ వంతు సహాయ సహకారాలు చేసి ఆ పార్వతీ పరమేశ్వర స్వామి కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరు కూడా మనవి చేయుచు ఈ కార్యక్రమ సమయము ఎప్పుడు అంటే ఎనిమిది తారీఖు శనివారము పదకొండు గంటల నలభై నిమిషాలకు పార్వతీ పరమేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని పట్లోల భరత్ రెడ్డి గారు అంగరంగ వైభవంగా ముందు ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయుచున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి చిన్న పెద్ద ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయవలసిందిగా అందరికీ కూడా తెలియజేస్తున్నాము. అలాగే పది తారీఖు సోమవారం నాడు పార్వతీ పరమేశ్వరుని ఊరేగింపే కార్యక్రమము రథోత్సవ కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమము తెల్లవారుజామున ఉదయము నాలుగు గంటల నుంచి సుమారు పది పదకొండు గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమాలకు ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి మీ వంతు సహాయ సహకారాలు చేసి ఆ పార్వతీ పరమేశ్వర స్వామి వితరణ తీర్థ ప్రసాదాలు కూడా స్వీకరించి ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. సర్వే జన సుఖినో భవంతు.